నమస్కారం, మా గల్ఫ్ న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ రాబోయే 2 ఏళ్ల పాటు విదేశాల్లోని భారత మిషన్లు మరియు పోస్టులు జారీ చేసే ఏమైనా టెండర్లలో BLS international services limited పాల్గొనకుండా నిషేధించింది. కొన్ని కోర్టు కేసులు మరియు దరఖాస్తుల నుంచి వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొంది. అయితే విదేశాలలో ఉన్న భారతీయులకు వీసా, పాస్పోర్ట్ మరియు బయోమెట్రిక్ సేవలు అంతరాయం లేకుండా కొనసాగుతాయని స్పష్టం చేసింది. కాగా బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ ఆదాయంలో భారతీయ మిషన్లు దాదాపు 12% వాటాను కలిగి ఉన్నాయి. ఎంఈఏ ఉత్తర్వులపై బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ స్పందించింది. విదేశాల్లో నివసిస్తున్న భారతీయులకు పాస్పోర్ట్ పునరుద్ధరణలు, వీసా ప్రాసెసింగ్ మరియు డాక్యుమెంట్ అటెస్టేషన్తో సహా అన్ని సేవలు ఇప్పటికే ఉన్న కేంద్రాల ద్వారా యథావిధిగా కొనసాగుతాయని బిఎల్ఎస్ తెలిపింది. కువైట్లో వేతన ట్రాకింగ్ వ్యవస్థ విజయవంతంగా పనిచేస్తుందని public authority for man power తెలిపింది. ఆసెల్ వ్యాపార పోర్టల్ ద్వారా అందుబాటులో ఉన్న వేతన ట్రాకింగ్ వ్యవస్థను వినియోగించుకోవాలని యజమానులకు పిలుపునిచ్చింది. ఇది శాలరీ తగ్గింపులను రికార్డ్ చేయడానికి మరియు వాటి వెనుక ఉన్న చట్టపరమైన కారణాలు నమోదు చేయడానికి వీలు కల్పిస్తుందని పేర్కొంది. యజమానులు కార్మికుల వేతనాలను సకాలంలో చెల్లించేలా చూసుకోవడంతో పాటు ప్రైవేట్ రంగంలో కార్మిక నిబంధనలకు అనుగుణంగా వేతనాల చెల్లింపులు పారదర్శకంగా జరిగేందుకు దోహదపడుతుందని అథారిటీ స్పష్టం చేసింది. వేతన ట్రాకింగ్ వ్యవస్థ ఆమోదించబడిన కార్మిక ప్రమాణాలకు అనుగుణంగా మెరుగైన సామర్థ్యాన్ని ప్రోత్సహిస్తుందని వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఈ నెల అక్టోబర్ 22న దుబాయ్లో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా చంద్రబాబుతో దుబాయ్లోని ప్రవాసాంధ్రులు మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమం నిర్వహించబోతున్నామని AP NRTS president doctor Ravikumar Vemuri చెప్పారు. 24వ తేదీ శుక్రవారం సాయంత్రం 4:30 గంటల నుంచి 9 గంటల వరకు ఈ కార్యక్రమం జరగనుందని ఆయన అన్నారు. అపారమైన స్పందన కారణంగా సీఎం చంద్రబాబు దుబాయ్ ప్రవాస భారతీయుల సమావేశానికి వేదిక మార్పు చేయబడింది. ఎక్కువ మంది హాజరు కావడానికి అనుకూలంగా ఉంటుందని రవికుమార్ వేమూరి తెలిపారు.
ఒమన్లో వరుస అగ్ని ప్రమాదాలు నివాసితుల్లో భయాందోళన కలగజేస్తున్నాయి. దోఫర్ గవర్నరేట్లోని ఇబ్రిలోని విలాయత్లోని ఒక ఇంట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న సివిల్ డిఫెన్స్ మరియు అంబులెన్స్ అథారిటీకి చెందిన అగ్నిమాపక బృందాలు సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. ఈ సంఘటనలో ఎవరికీ గాయాలు కాలేదని అధికారులు తెలిపారు. మరొక సంఘటన నార్త్ అల్ బటీనా గవర్నరేట్లో జరిగింది. సోహార్లోని ప్లాస్టిక్ వ్యర్థాల కారణంగా అగ్ని ప్రమాదం జరిగింది. మంటలను సకాలంలో అదుపులోకి తీసుకురావడంతో ఎవరికీ గాయాలు కాలేదని అధికారులు తెలిపారు. ఖతార్లో హోప్ మ్యాచ్ నిర్వహణకు సంబంధించిన షెడ్యూల్ను అధికారులు విడుదల చేశారు. 2026 జనవరి 30 తేదీన ఐకానిక్ అహ్మద్ బిన్ అలీ స్టేడియంలో ఈ మ్యాచ్ నిర్వహించనున్నారు. 45,000 సీట్ల సామర్థ్యం కలిగిన ఈ ఐకానిక్ స్టేడియంలో ఫుట్బాల్ దిగ్గజాలను ఒకే చోటను చూసే అవకాశాన్ని కల్పిస్తుందని నిర్వాహకులు ప్రకటించారు. 2026 ఈవెంట్ ఇప్పటివరకు అత్యంత ప్రభావవంతమైనదిగా ఉంటుందని భావిస్తున్నారు. 2024 మరియు 2025 ఎడిషన్లో QR 71 మిలియన్ల మొత్తాన్ని చారిటీ కోసం ఫండ్ను సేకరించారు. సేకరించిన ఫండ్తో Palestine, Lebanon, Syria, Nigeria, Rwanda, Sudan, Pakistan, Mali, Tanzania, Zanzibar మరియు ఖతార్లలో విద్యా సంబంధిత కార్యక్రమాలకు వినియోగిస్తారు. మదీనా ప్రాంతంలో పర్యాటక రంగం దూసుకెళ్తోంది. మదీనా ఆర్థిక శక్తికి నాలుగవ అతిపెద్ద భాగస్వామ్యంగా పర్యాటక రంగం ఉందని మదీనా ఛాంబర్ ఆఫ్ కామర్స్ నివేదిక తెలిపింది. 2025 మొదటి త్రైమాసికంలో మదీనా శ్రామిక శక్తిలో 11% మందికి పర్యాటక రంగం ఉద్యోగాలను అందించిందని పేర్కొంది. 2024 చివరి త్రైమాసికంలో అత్యధిక హోటల్ ఆక్యుపెన్సీ రేటును నమోదు చేసిందని తెలిపింది. ఇక సర్వీస్ డిపార్ట్మెంట్ల ఆక్యుపెన్సీ రేటు 48.7% చేరుకుందన్నారు. ఇది హోటల్ మరియు పర్యాటక సేవకులకు బలమైన డిమాండ్ తెలియజేస్తుందని నివేదిక తెలిపింది. మదీనా రాజ్యంలో మక్కా తర్వాత రెండవ స్థానంలో ఉందని వెల్లడించింది. ఇవి మా గల్ఫ్ న్యూస్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.